శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో మిథున రాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా మరి ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ రవిగ్రహంతో కలవడం జరిగింది. సో ఈ కారణం వల్ల పరిశోధన రంగంలో ఉన్న వాళ్ళకి, నిగూఢంగా రహస్యంగా ఉన్న విషయాలు తెలుసుకుందాం అనుకున్న వారికి చాలా అనుకూలమైనటువంటి స్థితి. అంటే మిథున రాశి వారికి సాధారణంగా కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా ఏ విషయాన్ని చాలా డెప్త్గా లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సో అటువంటి వారికి మరి ఈ బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల పరిశోధన జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో రవితో కలిసి ఉండడం వల్ల నైపుణ్యం, అలాగే ప్రభుత్వ సహకారం, గురువుల సహకారంతో విద్యా సంబంధించిన విషయాల్లో లేదంటే వృత్తి సంబంధించిన విషయాల్లో వారి యొక్క నైపుణ్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది. ఈ బుధుడు రవి కలిసినప్పుడు అది బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. కొన్ని లగ్నాల వారికి, కొన్ని రాశుల వారికి అదే ఒక విధంగా నిపుణ యోగం అని ఏర్పడుతుంది. నిపుణ యోగం అంటే చాలా నైపుణ్యంగా, చాలా టాలెంటెడ్గా, టెక్నికల్గా చాలా ఇంప్రూవ్డ్గా ఉంటుంది అన్నమాట. అటువంటి అద్భుత యోగం ఈ యోగం. బుధుడి యొక్క బలం పెరుగుతుంది రవితో కలవడం వల్ల. బుధుడు ఎప్పుడైతే బలాన్ని పెంచుకుంటాడో జాతకుడికి జ్ఞానం, విజ్ఞానం, బుద్ధి బలం కూడా పెరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఏంటంటే మరి బుధుడు రవితో కలిసి ఉండడం వల్ల ఈ రాశి వారికి ఒక విధమైనటువంటి గౌరవప్రదమైన హోదా, ఒక నాలెడ్జ్ పరంగా మంచి ఆలోచన విధానం, ఒక కాన్ఫిడెన్స్ పెరిగి ఏ పనైనా ధైర్యంగా చేయగలనటువంటి సత్తా ఈ జాతకులకి ఈ నెలలో ఫిబ్రవరి 15వ తారీఖు వరకు ఏర్పడే అవకాశం ఉంది. సో ఫిబ్రవరి 15 తర్వాత తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడితో కలుస్తాడు. సో ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ప్రయత్నిస్తున్న వాళ్ళకి, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం ఏమన్నా కోరుకున్న వారికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఒక విధమైనటువంటి హోదా, గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఈ రాశి వారికి వృత్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా మరి సప్తమ స్థానంలో కుజ ప్లస్ శుక్రగ్రహ సంచారం.
ఒక విధంగా పంచమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరించినప్పుడు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ముఖ్యంగా ప్రేమ వ్యవహార విషయాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇక్కడ కుజుడికి లాభాధిపత్యం ఉన్నది, మరి శుక్రుడికి పంచమాధిపత్యం ఉన్నది. ఈ రెండు కలిసి ఉండడం వల్ల ఏంటంటే మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి స్నేహితులు కానీ, సో మీకు సంబంధించిన బంధువుల్లో కానీ వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే చాలా కాలంగా వివాహం వాయిదా పట్టడం కానీ, వివాహ సంబంధాలు వచ్చి మిస్ అవ్వడం కానీ జరుగుతున్న వారికి ఈ సమయంలో మీ యొక్క వివాహ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంటుంది శుక్రగ్రహ అనుగ్రహంతో. అది మీ ఇష్టపూర్వకంగానే మీకు నచ్చినటువంటి అబ్బాయి లేదా అమ్మాయి, అంటే వాళ్ళు వాళ్ళు టాలెంట్ని బట్టి వాళ్ళు వాళ్ళు అబ్బాయి అమ్మాయి బట్టి మొత్తం మీద నచ్చినటువంటి వ్యక్తితో వివాహం నిశ్చయం అవడం కానీ వివాహం జరగడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ ఫిబ్రవరి మాసంలో ఇది ఒక విధంగా ఈ రాశి వారికి ఆనందదాయకమైన విషయం. మరి యాజ్గా రాహు కూడా దశమ స్థానంలో సంచరిస్తూ ఒక విధంగా రాష్ట్రాధిపతి అయినటువంటి బుధగ్రహ నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అంటే రాహు దశమ స్థానంలో సంచరించినప్పుడు ముఖ్యంగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సంస్థలో, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, టీవీ యాంకర్స్కి, టీవీ మీడియాలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ మిథున రాశిలో ఉన్న వాళ్ళకి news రీడర్స్, news సంబంధించిన విషయాలు అతి తొందరగా అతి ఈజీగా ధనాన్ని సంపాదిద్దామని అనుకున్న వాళ్ళంతా కూడా ఈ రాశిలో సాధారణంగా ఉంటారు. అలాగే రైటర్స్ కూడా ఈ రాశిలో ఉండే అవకాశం ఉంది. అంటే కొంతమంది అయితే 2-3 యాంగిల్స్లో నైపుణ్యం కలిగి ఉండి 2-3 రంగాల్లో ధనాన్ని కూడా సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు. ఏదో ఒక నైపుణ్యాన్ని కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ రాహుగ్రహ సంచారం వాళ్ళలో నిగూఢంగా ఉన్నటువంటి టాలెంట్ని బయటకు తీసుకొచ్చి అనుకోకుండా విశేషంగా గుర్తింపు రావడం, మంచి టాలెంట్ తగ్గ గుర్తింపు రావడం, లైమ్ లైట్లోకి రావడం వల్ల 10 మంది మీ యొక్క గురించి తెలుసుకొని మీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మీరు పబ్లిక్ రంగంలో ఉంటే మీ యొక్క డిమాండ్ కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఏదో సినిమా రంగంలో పాటలు రాసిన, రైటింగ్ రాసిన, ఒకే ఏదైనా జ్యోతిష రంగంలో ఉన్న ఆటోమేటిక్గా మీ యొక్క టాలెంట్ పెరుగుతుంది, అలాగే మీ రెమ్యునేషన్ పెరుగుతుంది, మీకు వచ్చినటువంటి ఆదాయం కూడా పెరుగుతుంది. అంటే మొత్తం మీద రాహు ఈ బుధగ్రహానికి, అంటే మిథున రాశి అధిపతి అయినటువంటి బుధగ్రహానికి అత్యంత సన్నిహిత గ్రహం. అంటే వీళ్ళందరూ గురు శిష్యులు లాంటి వాళ్ళు అన్నమాట. అంటే ఇందులో ఎవరు గురువు అంటే బుధుడే గురువు, రాహువే శిష్యుడు. ఈ గురు శిష్యుల సంబంధం అనేది ఒక టాలెంట్గా ఉండి మీకు మంచి గురువు లభించడం వల్ల కానీ, మంచి శిష్యుడు లభించడం కానీ మీ యొక్క నైపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అంటే ఓవరాల్గా ఈ రాశి వారికి మరి గురుబలం యాస్టీగా 11వ స్థానంలో సంచరిస్తూ కేతుగ్రహ నక్షత్రం మీద సంచరిస్తున్నాడు. అంటే కేతు నాలుగో స్థానంలో ఉన్నాడు. సో ఈ కారణం వల్ల ఏంటంటే మీకు గృహానికి సంబంధించింది అంటే ఏదైనా గృహ నిర్మాణం కానీ, గృహం కొనుక్కోవడం కానీ, లేదంటే వాహనం కొనుక్కోవడం కానీ, మొత్తం మీద ఇల్లు కొత్త ఇల్లు మారడం కానీ, అద్దె ఇంట్లోకి మారడం కానీ, అంటే గృహానికి సంబంధించిన కార్యక్రమాలు, అలాగే వాహనానికి సంబంధించిన కార్యక్రమాలు ఏదో ఒక మార్పు చేర్పులు మరి ఈ నెలలో ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంది. అలాగే ఒక మంచి గురువు మీకు లభించడం ద్వారా మీలో ఉన్నటువంటి ఏదైనా సందేహాలు, డౌట్స్ ఉంటే వారికి క్లారిఫై చేసుకొని ఒక మంచి మార్గంలో గురుగ్రహ అనుగ్రహంతో ఈ నెలంతా కూడా ముందుకెళ్లే అవకాశం ఉంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఈ వారంలో, ఈ నెలలో మీకు పరిష్కారం అవుతాయి. అలాగే సంతాన విషయంలో కొన్ని శుభవార్తలు కూడా మీరు ఈ నెలలో వినే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి పరిశీలించినప్పుడు ఈ మాసం అంతా ఇంచుమించుగా గురుగ్రహ సంచారం మేషరాశి అందే ఉండడం ఈ రాశి వారికి కలిసొచ్చే అంశం. అలాగే 11వ స్థానంలో శనిగ్రహ సంచారం కూడా జాతకులకి అనుకూలంగానే ఉన్నది. అయితే మనం ప్రస్తుతం చర్చించుకున్నటువంటి మాస ఫలితాల ప్రకారం రవి యొక్క గమనం చాలా ఇంపార్టెంట్గా జాతకం మీద ప్రభావం చూపిస్తుంటుంది. కాబట్టి ప్రస్తుతం ఈ రాశి వారికి ఇంచుమించుగా ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా రవి దశమ స్థాన సంచారం చేయడం జరుగుతుంది. దశమ స్థానంలో శని భగవానుడికి దిగ్బలం పొందడం జరుగుతుంది. అంటే ఉచ్చగ్రహం ఎటువంటి ఫలితం ఇస్తుందో ఇంచుమించుగా అటువంటి ఫలితం దశమ స్థానం నందు ఉన్నటువంటి రవి మరి జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. అంటే రవి ఎప్పుడైతే గోచారీత్యా బలమైన స్థానంలోకి రావడం జరిగిందో, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా రియల్ ఎస్టేటు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క హోదా పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, వాళ్ళు కమాండింగ్గా వృత్తిని నిర్వహించగలరు. సో అలాగే మంచి వ్యాపారం కూడా ఈ నెలలో అధికారుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో చాలా ఉత్తమమైన ఫలితాలు ఈ రాశి వారు పొందడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ మరి రవి భగవానుడు దశమ స్థానంలో ఉండడం మంచిదైనప్పుడు కూడా బుధగ్రహంతో కలిసి సంచారం చేయడం వల్ల, అంటే తృతీయాధిపతితో కలిసి అలాగే దశమ స్థానంలో సంచారం చేయడం, ఈ రెండు కూడా జాతకుడికి వృత్తిపరమైనటువంటి మార్పుకి కారణమవుతూ ఉంటాయి. ఈ సమయంలో జాతకుడికి వృత్తిలో అభివృద్ధి పొందడం కానీ, వృత్తిపరంగా చేంజ్ చేద్దామంటే వేరే వృత్తిలో మారదాం అనుకున్న వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. కంపల్సరీగా ఈ విధంగా ఎవరైతే వృత్తి చేంజ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ సమయం ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. సో ఇది హ్యాపీ అయిన పొజిషన్. ఇక రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థాన సంచారం చేస్తున్నాడు. అంటే ఇక్కడ 1, 9 ఎక్స్చేంజ్ మాట. రాష్ట్రాధిపతి కుజుడితో 9వ స్థానాధిపతి గురుగ్రహ పరివర్తన అన్నది ఈ జాతకులకి విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్య అవకాశాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలమైనటువంటి అంశంగా పరిగణించవచ్చు. మొత్తం మీద నెలంతా కూడా ఈ గురుబలం ఈ జాతకుడికి అనుకూలంగా ఉంటుంది. మరి ఎక్స్చేంజ్ వల్ల శుక్రగ్రహంతో గురువు కలిసి 9వ స్థానంలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇవ్వడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి విషయాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే వివాహ సంబంధాలు కానీ, వివాహం నిశ్చయం అవ్వడం కానీ, వివాహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి 100% ఈ స్థితి. ఎందుకంటే మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మరి సప్తమాధిపతి శుక్రుడితో కలిసి 9వ స్థానంలో ఉండడం, అక్కడ గురు కుజుల పరివర్తన, ఇవన్నీ కూడా మరి గతంలో మీరు ఏదైనా వివాహ సంబంధం ప్రయత్నం చేసి అది ఏదో విధంగా ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా పునఃప్రయత్నం చేయడం వల్ల ఆ వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా ఉన్నది. అలాగే విదేశ సంబంధాలు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి సంబంధాలు పరిశీలించే వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా మీరు ఈ వివాహ సంబంధాలు పరిశీలించేటప్పుడు, చూసేటప్పుడు ఈ మేషరాశి జాతకులు ప్రస్తుతం మీ యొక్క ఉన్న స్థితికి, అంటే ఉన్న ప్రాంతానికి లేదా ఉన్న గృహానికి ఉత్తర దిశలో సంబంధాలు అన్వేషించడం వల్ల తొందరగా వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా మరి ఈ భాగ్యస్థానం అనుకూలంగా ఉంది, దశమ స్థానం ఇంకా అనుకూలంగా ఉంది, ఇంకా లాభస్థానం కూడా అత్యంత అనుకూలంగా ఉండడం ఈ రాశి వారికి చాలా ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు మాత్రమే గోచరిస్తుంది. దాని తర్వాత ఫిబ్రవరి 15 తర్వాత సూర్య భగవాను అంటే రవి 11వ స్థానానికి రావడం జరుగుతుంది. ఒక పంచమాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే మీ సంతానానికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం ఫలించడం కానీ, వాళ్ళకి మంచి అవకాశాలు రావడం కానీ జరుగుతుంటుంది. ముఖ్యంగా మీ పిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సో అలాగే మీకు ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం, మీ యొక్క కృషికి, మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కూడా మీకు ఫిబ్రవరి 15 తర్వాత రావడం, అంటే ప్రభుత్వ తరపు నుంచి మీకు ఏమైనా రావాల్సిన ధనం రావాల్సి ఉన్నా, లేదంటే వారసత్వంగా తండ్రి గారి ద్వారా కానీ తాతగారి ద్వారా కానీ మీకు ఏమైనా ఆస్తి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా రావాల్సి ఉంటే ఈ సమయంలో మరి మీకు ఈ ఫిబ్రవరి 15 తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న వారికి కానీ, ప్రభుత్వంలో పదవులు ఆశిస్తున్న వారికి కానీ, లేదంటే వారసత్వంగా కొంతమందికి పదవులు వస్తుంటాయన్నమాట. అంటే ఏదో ఎండోమెంట్స్ బోర్డులో వాళ్ళ నాన్నగారు తండ్రి గారు చేస్తే వీళ్ళకి రావడం, లేదంటే ఏదో కారణాంతరం వల్ల ఫాదర్కి సిక్ అయితే పిల్లలకి ఉద్యోగాలు రావడం, అటువంటివి ఏమన్నా అవకాశం ఉన్నవాళ్ళు ఈ సందర్భంలో ప్రయత్నం చేస్తే మీకు ప్రభుత్వం నుంచి వారసత్వంగా రావాల్సినది ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది జాతకులకి. సో ఇక అలాగే 6వ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం కూడా మీకు చక్కని విజయావకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ రాశివారు ఈ నెలలో ముఖ్యంగా పూజించవలసినటువంటి దైవం సూర్య భగవానుని ఎక్కువగా పూజించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ మాసంలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.